Monkey pox effect, 70 దేశాల్లో హెల్త్ ఎమర్జెన్సీ, ఇండియా అప్రమత్తం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 70 దేశాల్లో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. దీనికి కారణంగా అత్యంత వేగంగా విస్తరిస్తున్న monkey pox అంటే కోతి వ్యాధి. monkey pox కారణంగా ఈ ఏడాది ఇప్పటి వరకు 530 మంది చనిపోయారని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. ఈ నేపథ్యంలో ఆయా దేశాలు సహా పలు ప్రపంచ దేశాలను కూడా హెచ్చరించింది. ఇక ఆఫ్రికా ఖండంలోని అన్ని దేశాల్లోనూ హెల్త్ ఎమర్జెన్సీని అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో ఆయా దేశాల ప్రజలు విదేశాల్లో పర్యటించేందుకు అనుమతించరు. అంతేకాదు, ప్రభుత్వం అత్యధికంగా ఆరోగ్యంపై ఖర్చు చేయాల్సి ఉంటుంది. అసలేంటి వ్యాధి? కరోనా కంటే వేగంగా విస్తరిస్తున్నట్లు అంతర్జాతీయ వైద్యులు చెబుతున్న monkey pox ప్రాణాంతక వ్యాధిగా గుర్తించారు. ఈ వ్యాధి సోకి ఇప్పటికే వందల మంది చనిపోయారని, కాబట్టి అన్ని దేశాలు ఈ విషయాన్ని అప్రమత్తంగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. ఆఫ్రికా ఖండంలోని ప్రతి దేశంలోనూ ఈ పాక్స్ విస్తరిస్తున్నట్లుగా తెలిపింది. ఇది ఆసియా ఖండంలోకి విస్తరించే ప్రమాదం ఉందని హెచ్చరించడంతో భారత్ అప్రమత్తమైంది. భారత్కు వచ్చే విమానాల్లో ఆఫ్రికన్లు వస్తే వారి ఆరోగ్య రిపోర్టులు పరిశీలించాలని కేంద్రం ఆదేశించింది. ఎలా వ్యాపిస్తోంది? monkey pox అనేది వైరల్ ఇన్ఫెక్షన్. ఇది జంతువులను, మానవులను ప్రభావితం చేస్తోంది. ఆర్థోపాక్స్ వైరస్ జాతికి చెందినదిగా అంతర్జాతీయ వైద్య బృందం గుర్తించింది. ఈ వైరస్ సోకిన వారి చర్మంపై గడ్డలు, పొక్కులు ఏర్పడి అవి దురదకు కలిగిస్తాయి. ఈ గడ్డలు రసి, చీముతో నిండి ఉంటాయి. దీనిని మొదటిసారిగా 1958లో కోతులలో గుర్తించారు. అందుకే దీనికి monkey pox అనే పేరు పెట్టారు. ఇది జ్వరానికి కూడా దారితీస్తుంది. నెమ్మదిగా వ్యక్తి క్షీణించి రోగ నిరోధక శక్తి తగ్గిపోయి ప్రాణాలు కోల్పోతున్నారు. పాక్స్ సోకిన వ్యక్తి వినియోగించిన పరుపు, దుస్తులు, ఇతర వస్తువుల ద్వారా ఇది వ్యాపిస్తున్నట్లుగా గుర్తించారు. ఇవి లక్షణాలు. monkey pox సోకిన వ్యక్తి తలనొప్పి, జ్వరం, బాడీ పెయిన్స్ ఉంటాయి. అలాగే ముఖం, చేతులు, పాదాలు, శరీరంలోని ఇతర భాగాలపై దద్దుర్లు, గడ్డలు వస్తాయి. దాంతో పాటు చీముతో కూడిన మొటిమలు ఏర్పడతాయి. తరచుగా జ్వరం వస్తోంది. monkey pox కు ప్రత్యేకంగా మందులు లేవు.